ఒక బాటసారి ప్రయాణం చేస్తూ చేస్తూ కనిపించిన ఒక గ్రామానికి వెళ్లే దారిలో ఒక గురువుగారిని కలిసి, స్వామి, ఈ ఊరిలో ఎలాంటి వాళ్ళు ఉంటారు అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, మీరు ఎక్కడ నుంచి వస్తున్నారు నాయనా? మీరు ఉండే చోట ఎలాంటి వారు ఉండేవారు అని అడుగుతాడు. నేను ఉండే చోట అందరూ స్వార్థపరులు, చెడ్డవారు, సోమరిపోతులు ఉండేవారు స్వామి అని అంటాడు. దానికి ఆ గురువుగారు, ఈ గ్రామంలో కూడా అచ్చు అలాంటి వారే ఉన్నారు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ గ్రామంకి వెళ్లకుండా తిరిగి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు మరొక బాటసారి అదే గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు, ఈ గ్రామంలో నివసించడానికి ఎలాంటి వారు ఉంటారు అని అడుగుతాడు. దానికి గురువుగారు, మీరు వచ్చిన చోట ఎలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు అని అడగగా, అక్కడ అందరూ మంచివాళ్ళు, ఇతరులకు సహాయం చేసేవాళ్ళు, ఎంతో కష్టపడే గుణం కలిగే వాళ్ళు ఉండేవారు అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, ఈ గ్రామంలో కూడా అలాంటి వాళ్లే ఉన్నారు నాయనా అని చెప్పగా ఆ బాటసారి ఆ గ్రామంలోకి ప్రవేశిస్తాడు. ఇదంతా చూసిన శిష్యుడు, గురువుగారు, మీరు ఇలా ఇద్దరు వ్యక్తులకి వేరువేరుగా ఎందుకు చెప్పారు అని అడగగా, నాయనా, సమాజాన్ని నువ్వు ఎలా చూస్తావో సమాజం కూడా నిన్ను అలాగే చూస్తుంది. నువ్వు మంచిని, ప్రేమని, ప్రశాంతతని కోరుకుంటే ఈ సమాజం కూడా అలాగే నిన్ను ఆదరిస్తుంది. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని అన్నారు పెద్దలు అన్నాడు. ఇంకా మీరు నా పేజ్ని ఫాలో అవ్వకపోతే మంచి కథలు మిస్ అవుతారు.